మిత్రులారా, నేను మీ చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లల్లో వచ్చిన పేపర్ ఆర్టికల్స్ విద్య ఉపాధికి సంబంధించినవి ఇట్లున్నాయి, చూద్దాము. ఇస్రో ఆధ్వర్యంలోని Indian Institute of Remote Sensing IIRS Remote Sensing and Geographic Information System విభాగంలో PG, PG DIPLOMA ప్రోగ్రాంలను అందిస్తుంది. దీంట్లో ఏమున్నాయి చూద్దాము. స్పెషలైజేషన్లు ఏమున్నాయి అని అంటే Agriculture and soils, forest resources and ecosystem analysis, geo sciences, marine and atmospheric sciences, natural hazard and disaster management, satellite image analysis and photogrammetry, spatial data science, urban and regional studies, water resources. PG diploma కూడా ఉంది. ఇందులో 3 మాడ్యూల్స్ ఉంటాయి. మొదటి మాడ్యూల్లో అన్ని స్పెషలైజేషన్లు కామన్గా ఉంటాయి. దీంట్లో జియోస్పేషియల్ టెక్నాలజీ ఇవన్నీ ఉన్నాయి. సీట్లు 30 ఉన్నాయి. మన స్పేషియల్ డేటా సైన్స్ స్పెషలైజేషన్లో 6 సీట్లు, మిగిలిన వాటిలో ఒక్కో దానిలో 3 సీట్లు ఉంటాయి. మరి కోర్స్ ఫీజు ఎంత ఉంది అని అంటే మనకు ప్రభుత్వం స్పాన్సర్ చేసిన అభ్యర్థులకు ఫీజు మినహాయింపు ఉంటుంది. మిగిలిన అందరికీ 72,000. ఒకవేళ ఫారిన్ స్టూడెంట్స్ అయితే 7,200 US డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే PG విషయానికి వస్తే PG MTech programme వ్యవధి 2 ఏళ్ళు. ఇందులో 4 సెమిస్టర్లు ఉంటాయి. మొదటి సెమిస్టర్ అన్ని స్పెషలైజేషన్లు కామన్గా ఉంటుంది. దీంట్లో remote sensing, digital image processing ఇవన్నీ ఉంటాయి. రెండో సెమిస్టర్లో స్పెషలైజేషన్కి సంబంధించిన కోర్సులు ఉంటాయి, కామన్ కోర్సులు, కేస్ స్టడీస్ కూడా ఉంటాయి. చివరి 2 సెమిస్టర్లలో ఎంచుకున్న అంశంపై seminar, mid term presentation, డిజర్టేషన్లు ఉంటాయి. ఈ ప్రోగ్రాంకు పూర్తి చేసిన వారికి విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ఎంటెక్ డిగ్రీని ప్రదానం చేస్తుంది. దీనికి AICTE గుర్తింపు కూడా ఉంది. ఈ ప్రోగ్రాంలో 60 సీట్లు ఉంటాయి. వీటిలో 5 సీట్లను ప్రభుత్వం స్పాన్సర్ చేసిన అభ్యర్థులకు కేటాయించారు. కోర్స్ ఫీజు ప్రభుత్వం స్పాన్సర్ చేసిన అభ్యర్థులు యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ కింద 20,000 చెల్లిస్తే చాలు. మిగిలిన వారు 1,64,000 చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఫారిన్ స్టూడెంట్స్ అయితే 14,400 US డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అర్హత వివరాలు ఏమున్నాయి అని అంటే physics, chemistry, maths, stats, biology, computer science లో కనీసం 2 సబ్జెక్టులుగా ఇంటర్ 12వ తరగతి తత్సమాన కోర్సు పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థులు ఎంచుకున్న స్పెషలైజేషన్ అనుసరించి ఈ విభాగాల్లో BE, BTech, BSc, MA, ME, MTech, MSc ఉత్తీర్ణులై ఉండాలి. కనీసం 55% మార్కులు వచ్చి ఉండాలి.
ఇకపోతే ముఖ్య సమాచారం కింద మనకు ఇండియన్స్కి ఎంత ఉంది అంటే ఫీజు 1000 రూపాయలు ఉంది దరఖాస్తుకి. ఫారిన్ స్టూడెంట్స్కి అయితే $100. రెండు కోర్సులకు దరఖాస్తు ఫీజు 1500 అయితే ఫారినర్స్కి $1500, సారీ $150 US. Online దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 31. తెలుగు రాష్ట్ర అభ్యర్థులకు హైదరాబాద్లో సెంటర్ ఉంది. మనకు ప్రోగ్రాంలు ఆగస్టు 1 నుంచి ఉంటాయి. వెబ్సైట్ ఇగో అడ్మిషన్స్ IIRS GOV. ఇకపోతే సెకండ్ది ఢిల్లీ ఎయిమ్స్లో PhD. ఏమేమి డిపార్ట్మెంట్లు ఉన్నాయి అని అంటే విభాగాలు అనాటమీ, బయోకెమిస్ట్రీ, ఆప్థల్మాలజీ ఇవన్నీ ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకొని మనకు psychiatry, biology, reproductive biology, stem cell, surgical విభాగాలు కూడా ఉన్నాయి. విభాగాన్ని అనుసరించి స్పెషలైజేషన్లలో MSc, ME, MTech, MBBS, BDS ఇవన్నీ ఉన్నాయి. కనీసం 55% తోటి మార్క్స్ పాస్ అయ్యి ఉండాలి. డిస్టెన్స్ విధానంలో మాస్టర్ పూర్తి చేసిన వారు దరఖాస్తుకు అనర్హులు. డిస్టెన్స్ స్టడీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి పర్మిషన్ లేదు. UGC, JRF, CSIR net ఇవన్నీ చేసిన వాళ్ళు నాన్ మెడికల్ అభ్యర్థులకు కూడా ప్రాధాన్యం ఇస్తారు. పూర్తి వివరాలు మనం వెబ్సైట్లో చూడొచ్చు. దీనికి ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. దీన్ని CBT computer based మోడ్లో నిర్వహిస్తారు. ఇందులో 2 స్టేజ్లు కూడా ఉంటాయి. ఇవి ఉన్నాయి చూడండి. తర్వాత ముఖ్య సమాచారానికి వస్తే దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు, జనరల్ OBC అభ్యర్థులకు 2000, EWS, SC, ST అభ్యర్థులకు 1600. ఆన్లైన్ చివరి తేదీ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 26. కరెక్షన్ విండో ఇవన్నీ ఉన్నాయి. ఎంట్రన్స్ ఎగ్జాము ఫిబ్రవరి 9, ఫలితాలు ఫిబ్రవరి 19, డిపార్ట్మెంటల్ అసెస్మెంట్ మార్చి 1, ప్రోగ్రాంలో జాయినింగ్ తేదీ మార్చి 30. ఇగో ఇది వెబ్సైట్ AIIMS exams AC dot. ఇకపోతే ఇక్కడ నిట్ NIT సూరత్లో MBA. దీనికి ఇది 2 ఏళ్ల వ్యవధి, ఫుల్ టైం ప్రోగ్రాము. ఇందులో 4 సెమిస్టర్లు ఉంటాయి. క్యాట్, మ్యాట్ లేకపోతే GATE valid score, group discussion, personal interview ఆధారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. సీట్లు 80 ఉన్నాయి. వీటిలో జనరల్ అభ్యర్థులకు 32, ఎస్సీలకు 12, ఎస్టీలకు 6, ఓబీసీలకు 22 ఇట్లున్నాయి. అర్హత గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ద్వితీయ శ్రేణి మార్కులతో ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. గ్రేడింగ్ సిస్టంలో 10 పాయింట్ల స్కేల్ మీద 5.5 CGPA ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 45% మార్క్స్ ఉంటే సరిపోతుంది. ప్రస్తుతం లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వీరు 2024 సెప్టెంబర్ 15 నాటికి డిగ్రీ సర్టిఫికేట్, మార్కుల పత్రాలు సబ్మిట్ చేయగలగాలి. CAT 22 2023, MAT September 2023, December 2023, GATE score కూడా తప్పనిసరి ఉంది.
ఇకపోతే ఎంపిక అకాడమిక్ ప్రతిభ, జాతీయ పరీక్ష స్కోర్ ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి గ్రూప్ డిస్కషన్ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా దాన్ని బేస్ చేసుకొని మనకు సీట్ ఇస్తారు. ముఖ్య సమాచారం కింద దరఖాస్తు ఫీజు ఎంత ఉంది అని అంటే అందరికీ 600 ఉంటే దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 150 ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 3. ఇకపోతే ఆన్లైన్ హార్డ్ కాపీ చేరేందుకు చివరి తేదీ ఏప్రిల్ 8. దరఖాస్తుకు జత చేయాల్సిన పత్రాలు ఏమేమి ఉన్నాయి అని అంటే 10వ తరగతి సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్, మార్కుల పత్రాలు, టీసీ, సీసీ, జాతీయ పరీక్షకు సంబంధించిన ఒరిజినల్ స్కోర్ కార్డు, కులం, ఆదాయం, వైకల్యం, అనుభవం, స్పాన్సర్షిప్ ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డు, 2 ఫోటోలు కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. అభ్యర్థుల ఎంపిక ఎప్పుడు అని అంటే ఏప్రిల్ 22 నుంచి 25 వరకు. దరఖాస్తు హార్డ్ కాపీ పంపాల్సిన చిరునామా assistant registrar academic, National Institute of Technology, Karnataka, Surathkal, Mangaluru. ఇకపోతే ఐటీఐలో ఉపాధి గ్యారంటీ, టీసీఎస్ సాయంతో నైపుణ్య శిక్షణ కేంద్రాలు ఓపెన్ చేద్దాము అన్న దాంట్లో మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఉంది. ఇకపోతే దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం ఫిబ్రవరి 6 చివరి తేదీ. మైనార్టీ రెసిడెన్షియల్లో ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకుంటున్నారు. అప్లికేషన్ ఫీజు ఏం లేదు. 6th, 7th, 8th తరగతుల్లో ఖాళీగా ఉన్న మైనార్టీ సీట్ల ప్రవేశాలకు కూడా వీళ్ళు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇగో ఇది ఫిబ్రవరి 6 చివరి తేదీ. ఇది వెబ్సైట్ TMRAS Telangana. ఇకపోతే 20న వ్యవసాయ కళాశాలలో సీట్ల భర్తీకి మూడో విడత కౌన్సిలింగ్. తెలంగాణ ఎస్సీ గురుకుల వ్యవసాయ కళాశాల జగిత్యాలలో బీఎస్సీ ఆనర్స్ కోర్సులో సీట్ల భర్తీకి ఈ నెల 20న మూడో విడత కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు ఎస్సీ గురుకుల సొసైటీ ఒక ప్రకటనలో తెలిపింది. ఎంసెట్ 2023 బైపీసీ విభాగంలో అర్హత సాధించిన విద్యార్థులు హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్లోని సంక్షేమ భవన్ గురుకుల సొసైటీ కార్యాలయంలో కౌన్సిలింగ్కు ఒరిజినల్ సర్టిఫికేట్లు, సంబంధిత పత్రాలతో హాజరు కావాలని సూచించింది. దీంతోపాటు అడ్మిషన్లు 6th, 7th, 8th admissions in MJ PTBC WRAS అంటే మహాత్మా జ్యోతిబా పూలే బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్లో ఈ ఖాళీలున్న సీట్లకు, బ్యాక్లాగ్ సీట్లకి అప్లై చేసుకోమని ఉంది. లాస్ట్ డేట్ ఎలిజిబిలిటీ ఎప్పుడు ఉంది అని అంటే ఎప్పుడు ఏ ఏ క్లాసెస్ అంటే 6th, 7th, 5th, 6th, 7th. Application fee 100 రూపాయలు. Selection process based on entrance test, rule of reservation. Last date 15/2, date of entrance 3/3. ఇది వెబ్సైట్.
ఇకపోతే గిరిజన గురుకుల ప్రతిభా కళాశాలల్లో ఇంటర్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లని మన తెలంగాణ గవర్నమెంట్ స్టార్ట్ చేశారు. చాలా బాగుంటుంది ఎడ్యుకేషన్. కాకపోతే దీంట్లో గిరిజన గురుకుల ప్రతిభా కళాశాల కాబట్టి వీళ్ళు ఓన్లీ ఎస్టీ విద్యార్థులకే చాయిస్ ఇస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. చివరి తేదీ ఎప్పుడు ఉంది అని అంటే మనకు ఆన్లైన్ చివరి తేదీ 5/2 ఉంది. వయసు, విద్యార్థుల వయసు 31/8/2024 నాటికి 19 ఏళ్ళు మించకూడదు. రిజిస్ట్రేషన్ ఫీజు 200 ఉంది. ఇగో ఇది వెబ్సైట్. ఇకపోతే ఆర్మీలో స్పెషల్ ఎంట్రీ దేనికి అని అంటే ఎన్సీసీ వాళ్ళకి మొత్తం 55 ఉన్నాయి. వీటిలో 50 పురుషులకు, 5 మహిళలకు కేటాయించారు. అర్హత కనీసం 50% మార్క్స్తో ఏదైనా డిగ్రీ, ప్రస్తుతం చివరి ఏడాది చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే 3 academic years NCC senior division వింగ్లో కొనసాగి ఉండాలి. ఎన్సీసీ సి సర్టిఫికేట్లో కనీసం బి గ్రేడ్ పొందాలి. యుద్ధంలో మరణించిన ఆర్మీ ఉద్యోగుల పిల్లలకు ఎన్సీసీ సి సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. వయసు ఎంత ఉండాలి అని అంటే జూలై 1, 2024 నాటికి 19 నుంచి 25 ఏళ్ళలోపు ఉండాలి. జూలై 2, 1999 జూలై 1, 2005 మధ్య జన్మించి ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 6 మధ్యాహ్నం 3 వరకు స్వీకరిస్తారు. ఇది వెబ్సైట్. ఇంకా నిర్మాణ రంగంలో రాణిస్తారా అని ఇంకోటి ఉంది. నిక్మార్ హైదరాబాద్ షామీర్పేటలో క్యాంపస్లో 2 ఏళ్ళు కోర్సు కూడా ఇస్తున్నారు వీళ్ళు. మరి ఏమేం కోర్సులు ఇస్తున్నారు అని అంటే PG program in advanced construction management, PG program in advanced product management, PG program in quantity surveying and contract management. దీనికి qualification engineering, architecture, planning ఎందులోనైనా 50% మార్కులతోటి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. తర్వాత PG program in health safety and environment, దానికి 50% మార్కులతోటి ఇంజనీరింగ్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. తర్వాత PG program in logistic and supply chain, దీంట్లో ఇది 2 years information technology computer సైన్స్లో డిగ్రీ ఉండాలి, అంటే బీటెక్ ఉండాలి. తర్వాత PG program in real estate development, అర్హత ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్, ప్లానింగ్ ఇవన్నిటికీ ఇగో మినిమం క్వాలిఫికేషన్ ఏంది అని అంటే ఆన్లైన్లో చివరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 31. ఇగో ఇది వెబ్సైట్ nicmar.ac.in Hyderabad. ఇకపోతే 16 ఏళ్లలోపు విద్యార్థులను చేర్చుకోవద్దు, తప్పుదోవ పట్టించే హామీలు ప్రకటనలు వద్దు అని మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని స్టేట్స్కి ఒక రెగ్యులేషన్ ఇచ్చింది. కోచింగ్ సెంటర్లలో 1, 2, 3, 4 అని హల్చల్ చేస్తారు కదా, 16 ఏళ్లలోపు విద్యార్థులను టకీమని అప్పటికి వాళ్ళకు 10th ఎగ్జామ్సే కావు, అది కాకుండా ఇట్లా చేస్తే బాగుండదు అని ఇట్లా చేస్తున్నారు. విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగిపోతుండడం, అగ్ని ప్రమాదాల ఘటనలు, కోచింగ్ సెంటర్లలో సౌకర్యాలు లేకపోవడం, బోధనా పద్ధతులు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదు రావడంతో కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా స్పందించింది. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ప్రైవేట్ కోచింగ్ సెంటర్లను నియంత్రించడంతో పాటు చట్టపరమైన విధి విధానాల రూపకల్పన కోసం కేంద్ర విద్యాశాఖ నూతన మార్గదర్శకాలను ప్రకటించింది. డిగ్రీ కంటే తక్కువ విద్యార్హత ఉన్నవారిని కోచింగ్ సెంటర్లు ట్యూటర్లుగా నియమించుకోకూడదు. ర్యాంకు గ్యారంటీ, మంచి మార్కులు సాధించడం ఖాయం వంటి తప్పుదోవ పట్టించే హామీలు కూడా ఇవ్వకూడదు. ఇంకా వీళ్ళు ఎట్లా ఇస్తారు పేపర్ అడ్వర్టైజ్ అని అంటే, మీ పిల్లలను మా కోచింగ్ సెంటర్లో చేర్పించండి, మంచి మార్కులు వచ్చేలా చేస్తాం, అద్భుతమైన ర్యాంకు సాధించేలా శిక్షణ ఇస్తామని తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించేలా ప్రకటనలు ఇచ్చే అవకాశం ఇకపై కోచింగ్ సెంటర్లకు ఉండదు అని ఇచ్చారు. ఇదన్నమాట. ఇష్టం ఉన్నట్టు పిల్లల్ని తప్పుదోవ పట్టించేదానికి లేదు ఇప్పటి నుంచి. ఇకపోతే తరగతి గదిలో ఆగిన విద్యార్థి గుండె, పాఠాలు వింటూ గుండెపోటుతో 18 ఏళ్ల యువకుడి మృతి. అంటే ఇవాళ రేపట్ల ఎవరు చనిపోతున్నారు, ఎవరికి కార్డియాక్ అరెస్ట్ అవుతున్నారు అనేది చెప్పలేకుంటుంది. కాబట్టి చిన్నపాటి ఎక్సర్సైజులన్నా చేస్తే బాగుంటుంది. ఐఐటి కాన్పూర్లో విద్యార్థిని ఆత్మహత్య. చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఏంది విషయం అనేది కూడా తెలియలేకుంటుంది. మరి ఒత్తిడి అందామా, లేకపోతే స్టడీస్ పైన అకాడమిక్ యాంగ్జైటీ అందామా, ఏదో ఒకటి చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. అది ఇగో ఇదన్నమాట. ఆ అబ్బాయి ఏమి క్లాస్ వింటనే ఉన్నాడు, వింటనే ఉండి ఉండి కింద పడిపోయాడు అన్నమాట చైర్ మీద. కాబట్టి జర ఆలోచించారు. తలరాత మార్చుకో పాటించాల్సిన జాగ్రత్తలు అంటే మంచి హ్యాండ్ రైటింగ్ ఉంటే మంచి మార్కులు వస్తాయి అని సార్ చెప్తున్నారు. చేతి రాతను మెరుగుపరిచేసుకునేందుకు నిత్యం సాధన చేయాలి, ప్రతిరోజు రాస్తూ ఉండాలి. నాణ్యత గల పెన్నుల్నే ఉపయోగించాలి. నాణ్యత లేని పెన్నులను ఉపయోగిస్తే రాసే క్రమంలో ఇంకు ఎక్కువగా వచ్చి అక్షరాల రూపం చెడుతుంది అని చెప్తున్నారు. ప్రతి విద్యార్థికి ఇంకోటి ఏమిచ్చారు అంటే చక్కగా రాస్తేనే మంచి మార్కులు పొందుతారు. పరీక్ష రోజే కొత్త పెన్నును వాడకుండా కొన్ని రోజుల ముందు నుంచి వాడుతున్న పెన్నుతో పరీక్షలకు హాజరవ్వాలని కూడా చెప్తున్నారు. ప్రతి విద్యార్థికి చదువు, విజ్ఞానంతో పాటు చేతిరాత అత్యంత ప్రాధాన్యం. రాత మంచిగా ఉంటేనే అధిక మార్కులు పొందుతారు. చేతిరాత బాగలేదని ఆత్మన్యూన్యతతో అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండకూడదు. ప్రతి విద్యార్థి సాధనతో చేతిరాతను మార్చుకునేందుకు వీలుంటుంది. మా పాఠశాలలో నిత్యం తరగతి ఉపాధ్యాయులు చేతిరాతపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ సాధన చేయిస్తారు అని చేరిపల్లి శ్రీనివాస్ గారు, ప్రధానోపాధ్యాయుడు, జెడ్పీ పాఠశాల కొండమల్లేపల్లి గారు చెప్తున్నారు. ఏదన్నమాట మంచిగా హ్యాండ్ రైటింగ్ రాస్తే మంచి మార్కులు వస్తాయనే దానికి. ఇంకా ప్రహరీ లేక అవస్థలు, ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కాంపౌండ్ వాల్ లేదు. ఇది పరిస్థితి గవర్నమెంట్ స్కూల్ అది. అక్కరకు రాని వంటగది. మరి ఒక్కో దగ్గరనేమో ఒక్కో తీరుంది. ఇక్కడ పాపం బామ్మ బయటనే వంట చేస్తుంది. ఇకపోతే మార్కులు తక్కువ వచ్చినాయని ఇంటర్ అమ్మాయి విద్యార్థిని బలవన్మరణం చనిపోయింది పాపం, సూసైడ్ చేసుకుంది. ఇవి సూసైడ్ చేసుకుని వద్దురా నాయన. ఇకపోతే బడిలో ఎన్నికల నగర ఎన్ని స్కూళ్ళల్లో ఎలక్షన్లు పెడతారంటే సర్కారు బడులకు ఆధునిక హంగులు. ఇవి అన్ని స్కూళ్ళల్లో మంచిగా ఎక్విప్ చేస్తే చాలా బాగుంటుంది. చిన్న గదిలో ప్రయోగాలు. ఇగో ఇది PM Shri schools అని పెట్టినారు. అవి కాకుండా మనకు సిరిసిల్ల, హైదరాబాద్లో స్కూళ్ళు ఎట్లున్నాయో అన్ని స్టేట్ మొత్తం అట్లనే ఉంటే చాలా బాగుంటుంది. ఇగో ఆర్సీయూకేటి అభివృద్ధి ఏ పార్టీ అన్నట్టుంది. సమస్యలు దాచిపెట్టే ప్రయత్నంలో అధికారులు. ఇప్పుడే కాదు, ఇది 2-3 సంవత్సరాల నుంచి ఇష్యూలు అయితేనే ఉన్నాయి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు, ఫుడ్ సరిగ్గా లేదు, ఫెసిలిటీస్ లేవు అని లొల్లిలు పెడుతున్నారు పిల్లలు. ఇగో ఇది 16 ఏళ్లలోపు విద్యార్థులను చేర్చుకోవద్దని ఇంతకుముందు చూసినట్టు ఇగో ఇది కూడా అదే. అధిక ఫీజులు వసూలు చేసిన ఏదైనా అక్రమాలకు కారణమైన శిక్షణ సంస్థలకు రూపాయలు 1,00,000 వరకు జరిమానా విధిస్తారు, వాటి రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేస్తారు అని ఉంది. ఖచ్చితంగా దాని మీద వర్క్ చేయాలి. తర్వాత ఇకపోతే డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్, మరో 7,000 ఉపాధ్యాయుల పోస్టులు. ఇప్పటికే 5,000 పోస్టులకు మొన్న వేసారు. ఇంకా మళ్ళీ ఇస్తే ఇంకో 7,000 ఇస్తే మొత్తం 12,000 ఏమో అవుతాయి. 12,000 అయితే మరి ఎంతమందికి వస్తుంది, ఏమవుతుంది చూద్దాం. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని కోమటిరెడ్డి గారు చెప్తున్నారు. ఇకపోతే వయసు 14 నుంచి 18 ఏళ్ళు రెండో తరగతిలో వాక్యాలు చదవలేరు. ఇట్లుందన్నమాట మన పరిస్థితి. ప్రథమ సంస్థ సర్వేలో వెల్లడి. చాలామంది పిల్లలు చదవనికి రాదు. ఇక వయసు 14 నుంచి 18 అయినా రెండో తరగతి పాఠ్యపుస్తకంలోని పదాలు వాక్యాలను చదవలేకపోతున్నారు. అంటే చిన్న క్లాస్ నుంచే చదివిపిస్తూ ఉంటే అన్ని లాంగ్వేజ్లు చదివిపిస్తూ ఉంటే బాగుంటుంది. కాకపోతే అటు చదవమంటే పిల్లలకు బాధ, మీ పిల్లలు చదువుతలేరు అని అంటే పేరెంట్స్కి బాధ అన్నట్టు అయిపోయింది. నిరుపయోగంగా పాఠశాల భవనాలు, పెద్దమ్మగడ్డ తండాలో వృధాగా పాఠశాల భవనం. మరి ఇప్పుడు ఏమంటారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్టు అన్ని స్కూళ్ళల్లో అన్ని ఊర్లలో స్కూళ్ళు ఉండాలి అని అంటే కొన్ని స్కూళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో క్లోజ్ చేసారు. ఇప్పుడు అన్ని స్కూళ్ళు తెరిస్తే అన్ని విలేజ్లల్లో మనకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే బాగుంటుంది. ప్రైవేట్ స్కూళ్ళు ఆటోమేటిక్గా తక్కువైపోతాయి. క్వాలిటీ ఎడ్యుకేషన్ పెంచాలి. యూట్యూబ్లో చూడండి, అర్థం చేసుకోండి. అందుబాటులో 75 పాఠ్యాంశాలు. ఎద్దుమైలారం ఉన్నత పాఠశాలలో తెరపై పాఠాలు వింటున్న విద్యార్థులు ఇదన్నమాట. అంటే యూట్యూబ్లో వింటే చాలా బాగుంటుంది. వాటితో పాటు టీచర్లు కూడా మంచిగా చెప్తే ఇంకా మంచిగా ఉంటుంది అన్నమాట.
ఇంకా ఉన్నాయి ఒంటికి రెంటికి తిప్పలు. మల్దకల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏడాది కిందట నిర్మించిన శౌచాలయం అంటే టాయిలెట్ నిరుపయోగంగా మారింది. ఇట్లా ఇదే కాదు, చాలా స్కూల్స్ ఉన్నాయి కనీసము బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా. గణితం శ్రద్ధ పెడితే ఓ లెక్క అని ప్రతిభ చాటుతున్న విద్యార్థులు, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే చాలా బాగుంటుంది. వాళ్ళకు అర్థమయ్యేటట్టు పిల్లలకు చెప్తే ఆటోమేటిక్గా మ్యాథ్స్ అంటే భయం మొత్తం పోతుంది, హ్యాపీగా చేస్తారన్నమాట. ఇక ఈరోజు వర్డ్ ఆఫ్ the day కింద బ్యాఫిల్డ్, కలవరపాటు, తికమటపాటు దాని మీనింగ్. దాని సినోనిమ్ ఏముంది అంటే కన్ఫ్యూజ్డ్, పర్ఫ్లెక్స్డ్. మరి యాంటోనిమ్ క్లియర్, సర్టెన్ అనేటి ఈరోజు వర్డ్ ఆఫ్ డే కింద మనం ఇంగ్లీష్ వర్డ్ నేర్చుకోవచ్చు. ఇకపోతే ఆందోళన వద్దు, ఉందిగా ప్లాన్ బి అని. అంటే పిల్లలు సరిగ్గా ఎగ్జామ్స్ రాయలేక టకీమని చనిపోతున్నారు కాబట్టి ఆందోళన వద్దు, ప్లాన్ బి చేసుకుందాము అని వీళ్ళు చెప్తున్నారు. మరి ఏం చేయాలి అని అంటే ఇగో ఇది ఏడాదంతా చదువులు, పునశ్చరణ అంటే రివిజన్, ప్రత్యేక తరగతులు, సెమీఫైనల్ పరీక్షలు అన్నీ దాటుకుంటూ వస్తున్న విద్యార్థులు తుది పరీక్షలు అనేసరికి ఆందోళన చెందుతున్నారు. ఫెయిల్ అయితే ఎలా అనే ఆందోళనతో ఒత్తిడికి గురవుతున్నారు. క్షణికావేశంతో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. పరీక్షలే జీవితం కాదని మున్ముందు ఎంతో భవిష్యత్తు ఉందనేది విస్మరిస్తున్నారు. కన్నవారికి తీరని కడుపు కోత మిగులుస్తున్నారు. విద్యార్థులు చదువుల్లో కష్టపడాలి, ఫలితాలు ఎలా వచ్చినా స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. జీవితంలో ప్లాన్ బి అనేది ఖచ్చితంగా అవసరమని మనకు పెద్దలు చెప్తున్నారు. ఈ ఏం చేయాలి అని అంటే పిల్లలకి లైఫ్ స్కిల్స్ మీద ప్రత్యేక శిక్షణ కల్పిస్తారు. మరి మానసిక ఒత్తిడి నుంచి దూరం చేయడం, జ్ఞాపక శక్తికి పెంపొందించడం, పరీక్షలపై భయాన్ని దూరం చేయడం, ఆత్మస్థైర్యం కలిగించడం వంటివి చేపడుతున్నారు. పరీక్షల్లో అనుత్తీర్ణులైన అంటే ఫెయిల్ అయిన భవిష్యత్తులో ఉండే అవకాశాలు వాటిని వివరించేందుకు ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నారు. ఇది ఈ విధానాలు అమలు చేయాలి అని చెప్తున్నారు. విద్యార్థుల్లో అకాడమిక్ యాంగ్జైటీ ఒత్తిడిని తగ్గించేందుకు తరచుగా వారితో మాట్లాడాలి. మానసిక అనారోగ్యాన్ని ముందుగానే గుర్తించేలా నిరంతరం స్క్రీనింగ్ చేస్తుండాలి. విద్యార్థులను బృందాలుగా చేసి ఒంటరితనం నుంచి దూరం చేయాలి. తల్లిదండ్రులు పిల్లల్లో సామాజిక ఒత్తిడిని దూరం చేయడంతో పాటు పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చినా ధైర్యం నింపేలా మాటలు చెప్పాలి. పిల్లలపై వాస్తవ దూరంగా అంచనాలు పెంచుకొని ఒత్తిడి తెచ్చే చర్యలు చిట్టి చేతులతో వ్యవసాయం ఎక్కడ నుంచి అంటే శివంపేట అన్నమాట, మెదక్ డిస్టిక్ ఇది. బడి ఉంటే బాగుండు అని ఇది మనకు ఎక్కడి నుంచి అంటే మహబూబ్ నగర్ నుంచి. చూద్దాం ఇప్పుడన్నా మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో విద్యా వ్యవస్థ బాగుపడుతుందేమో, బాగుంటేనే బాగుంటుంది, అంతకుమించి ఇట్లుంటే ఆగమాగం. కాబట్టి చూద్దాం ఏడు దాకా వస్తుందో. ఇది ఈరోజు పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.